ఇగో కంప్యూటర్ల కంపెనీలో పెద్ద ఉద్యోగం చేసే పిల్లగాడు వాళ్ళ ఊర్లో ఏదో చేయాలని చూస్తున్నాడట. దూరపు దేశంలో కోట్లు వచ్చే ఉద్యోగాన్ని కూడా పక్కన పెట్టి పల్లెను బాగు చేయాలని కంకణం కట్టుకొని కూర్చున్నాడట. ఏసీలను వదిలేసి పల్లెటూరుకు వచ్చిన ఆ పిల్లగాడే ఇవాల్టి మన పల్లె ముచ్చట అతిథి.
చల్లని హృదయం పంచేలా వస్తున్నాడదిగో అవినాశన్నా. కాలే కడుపుల కోసం తను పచ్చని పంటయ్యాడు, తడి ఆరిన గుండెల.
మరి ఆయన ఎవరో ఎరికేనా? పులివెందుల నియోజకవర్గం వేంపల్లి మండలం నందిపల్లెకు చెందిన మారం శ్రీకాంత్ రెడ్డి సారు. నమస్తే సారు, ఎట్లున్నారు?
నమస్కారం అమ్మా.
మంచిగా ఉన్నారా?
మంచిగా ఉన్నామ్మా.
ఏం చదువుకున్నారు? ఉద్యోగం ఏం చేస్తున్నారు అసలు?
నా పేరు శ్రీకాంత్. నేను బీటెక్ ఎలక్ట్రికల్ అండ్ ఎలక్ట్రానిక్స్ చదివాను. గత 25 సంవత్సరాలుగా సాఫ్ట్వేర్ ఉద్యోగం చేస్తున్నాను.
మరి ఆ కంప్యూటర్ కొలువులన్నీ పక్కన పెట్టి ఈ పల్లెటూరుకు వచ్చిర్రు ఎందుకు సార్?
మా నాన్న మారం చిన్నారెడ్డి గారు నందిపల్లె గ్రామంలో గత 30 సంవత్సరాలుగా ఇక్కడ కార్యకర్తగా పనిచేస్తూ నందిపల్లెని ఏదో చేయాలని తపన పడ్డ వ్యక్తి. ఆయన కల నందిపల్లెని ఏదో అభివృద్ధి చేయాలని. సో అందుకని నందిపల్లెని ఇప్పుడు మా అమ్మ ఊరు, మా నాన్న ఊరు నందిపల్లె. సో అందుకని వాళ్ళ పుట్టిన స్వగ్రామానికి ఏదో చేయాలని వాళ్ళ తపన ఉండేది. ఆ తపనని వాళ్ళు ఏం చేయలేకపోయారు. అందువల్ల అది నేను నా స్వగ్రామానికి, మా తల్లిదండ్రుల స్వగ్రామానికి ఏదో చేయాలన్న తపనతో నేను ఒక్కనే బాగుంటే బాగుండదు, నాతో పాటు మా ఊరు, మా ఊరితో పాటు మా రైతులు, మా తోటి సహచరులు అందరూ బాగుండాలన్న తపనతో నా ఉద్యోగాన్ని వదిలి గత 5 సంవత్సరాలుగా ఇక్కడే ఉంటున్నానమ్మా.
మరి అక్కడ పెద్ద పెద్ద ఏసీ రూమ్లలో ఉండేటోళ్ళు మీరు, మరి ఈడికి వచ్చిన తర్వాత మండు టెండలు ఉన్నాయి, మరి ఏ విధంగా అనిపిస్తుంది సార్ మీకు?
అమ్మా, నేను ఇక్కడే పుట్టి పెరిగాను. నాకు ఇక్కడ అలవాటు, ఎండల అలవాటు. నేను రైతు కుటుంబంలోనే వచ్చాను. నేను రైతు కుటుంబాన్ని, ఇప్పుడు కూడా మాకు పొలాలు ఉన్నాయి, ఇప్పటికీ మాకు పొలాలకు వెళ్ళడం అలవాటు. కాబట్టి నాకు ఈ ఎండలు కొత్త కాదు. సో పులివెందులలో పుట్టిన ప్రతి ఒక్కరికి ఎండల్లో ఉండడం అలవాటు.
మరి కరోనా మహమ్మారి వచ్చినప్పుడు పల్లెటూరికి కూడా మీరు సాయం చేసిరంట కదా సారు, మరి ఆలోచన ఎట్లా వచ్చింది మీకు?
అమ్మా, నేను కరోనా టైంలో నేను నందిపల్లె గ్రామానికి హాలిడే పర్పస్ మీద వచ్చాను. ఆ టైంలో నేను నా ఫ్యామిలీతో వచ్చాను. ఆ టైంలో ఇక్కడికి వచ్చిన తర్వాత కరోనా వచ్చింది. ఆ టైంలో నేను మళ్ళీ యూకేకి ఫ్లై అవ్వలేకపోయాను. అప్పుడు ఇక్కడున్న పరిస్థితులు, ఇక్కడున్న సిచ్యువేషన్ చూసిన తర్వాత మా ఊర్లో దినసరి కూలీలు వాళ్ళు పడే ఇబ్బందులు చూసి, సో నా వంతు ఏదైనా మా ఊరికి ఏదైనా చేయాలి, వాళ్ళు పనికి పోతే మళ్ళీ వాళ్ళ కరోనా అంటువ్యాధి ప్రబలి ఏదైనా మరణాలు సంభవించవచ్చు, దాన్ని అరికట్టడానికి నా వంతు నేనేం చేయాలన్న తపనతో మా ఊర్లో ఉన్న ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక్క ఇంటికి ఒక మంత్ సరుకులు, ఒక 21 రకాల సరుకులు, కందిపప్పు, బియ్యము, నూనె ఇలాంటి వస్తువులతో పాటు తర్వాత వాళ్ళకి కావాల్సిన కూరగాయలు, మందులు, విటమిన్ ట్యాబ్లెట్లు, పారాసిటమాల్లు, కోల్డాక్ ట్యాబ్లెట్లు ఇలా ప్రతి ఒక్కరికి ఇచ్చి నా సొంత ఖర్చుతో ప్రతి ఒక్కరిని నా దగ్గర ఉన్న డబ్బులతో మా గ్రామానికి ఏదైనా చేయాలి, మా వాళ్ళు ఇబ్బందులు పడకుండా తపనతో చేయాల్సి వచ్చింది.
మరి ఉద్యోగాల కోసం అందరూ విదేశాలకు పోతుంటే మీరేంది సారు పల్లెటూరుకు వచ్చిర్రు?
మా ఉద్యోగం అనేది ఎక్కడున్నా చేయొచ్చు. ఈరోజు సాఫ్ట్వేర్ ప్రపంచం అనేది ప్రపంచం చాలా చిన్నది. డిజిటలైజేషన్ అయిన తర్వాత సాఫ్ట్వేర్ ఉద్యోగం ఎక్కడి నుంచి అయినా చేయొచ్చు. ఇక్కడ నుంచి లండన్కైనా చేయొచ్చు, ఇక్కడ నుంచి అమెరికాకైనా చేయొచ్చు. ఇక్కడ నుంచి కూడా నా సేవలు, నా సాఫ్ట్వేర్ సేవలు ఇక్కడ నుంచి కూడా చేస్తున్నాను. నా ఉద్యోగాన్ని ఏం వదులుకోలేదు. దీంతోపాటు నా ఉద్యోగంతో పాటు ఊరికి సేవ చేస్తున్నాను. ఉద్యోగ వృత్తి ఇక్కడ నుంచి కూడా నేను చేస్తున్నాను.
మరి రాజకీయాల్లో ఎదగడానికి ఏమైనా ఈ సాయం ఏమైనా చేస్తుంటారా సారు?
మా రాజకీయాలు అనేది నాకేమీ అంత పెద్ద ఆసక్తి ఏం లేదు. రాజకీయాల్లో ఎదగాలో లేదా రాజకీయాలు అనేది ఒకవేళ మనం ప్రజలకు సేవ చేయాలన్న తత్వం ఉన్నప్పుడు ఒకవేళ నిజంగా పదవులు కావాలంటే వాటంతకు అవే వస్తాయి. మనం ఏదో రాజకీయ ఉద్దేశంతోనో రాజకీయంగా ఎదగాలనో ఇంకోటో ఇంకోటో అనుకొని సేవ చేయాలన్న తత్వం నాకైతే లేదు. లేదా మా ఊర్లో చేసే ప్రతి కార్యక్రమం కానీ అభివృద్ధి కానీ మా ఊరిని ఏదో చేయాలన్న తపన తప్ప ఏదో నేను రాజకీయంగా దీన్ని ఆశించి రాజకీయంగా ఏదో ఎదగాలని ఈ అభివృద్ధిని లేదా ఈ చేసే సాయాన్ని చేసి ఎదగాలనే తత్వం నాకైతే లేదమ్మా.
మరి మీరు బాగా చదువుకున్న వాళ్ళు కదా సారు, మరి చదువు కోసం మీ ఊరు పోరగాళ్ళకు మీరు ఏమైనా చేసిర్రా?
మాది ఒక సుమారు 1000 మంది ఉన్న గ్రామం. ఇందులో దరిదాపుగా అంటే మా ఊరు మొదటి నుంచి విద్య చదువుకున్న వాళ్ళు చాలా ఎక్కువ మంది, ఆల్మోస్ట్ ఒక 50-60 మంది సాఫ్ట్వేర్ ఇంజనీర్లు ఉన్నారు. ఒక 5-6 మంది డాక్టర్స్ ఉన్నారు. వేరే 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 వృత్తిలో ఉన్న వారు ఉన్నారు. ప్రతి ఒక్కరు వాళ్ళకి తోచినట్టు చేస్తున్నారు. నా వరకు మా ఊర్లో ఒక స్కూల్ ఉంది, మా ఎంపీపీ స్కూల్ ఉంది. ఆ ఎంపీపీ స్కూలు మేము రాకముందు, నేను రాకముందు ఎంపీపీ స్కూల్ చాలా పురాతనంగా పాడుబడి ఉన్నది. దాన్ని జగన్ గారు, అవినాష్ రెడ్డి గారి కృషితో అది మనము నాడు నేడు నాడు నేడు పథకం కింద అభివృద్ధి చేసాము. తర్వాత స్లాబ్ అంతా పడిపోతుంటే దాని అంతా పెచ్చులంతా రిపేర్ చేసి తర్వాత ఫ్లోరింగ్ అంతా తయారు చేయించాము. తర్వాత పాడా నిధుల కింద అవినాష్ రెడ్డి గారి కృషితో పాడా నిధులు మంజూరు చేయించి తర్వాత దానికి అడిషనల్ టాయిలెట్స్, తర్వాత అడిషనల్ ఫ్లోరింగు, తర్వాత కావాల్సిన ఫ్లోరింగు, తర్వాత వాల్ పెయింటింగ్స్, తర్వాత డిజిటల్ బోర్డ్స్, చైర్స్ అవన్నీ మంజూరు చేయించాం. వాటితో పాటు స్కూల్కి ఏదైనా అవసరమైతే స్కూల్కి మేము రాకముందు కనీసం తాగునీటి వసతి కూడా లేకుండా ఉండిందమ్మా. ఆ తాగునీటి బోర్ నుంచి తాగునీటి కనెక్షన్ ఇచ్చి తర్వాత వాళ్ళకు ట్యాంకులు ఏర్పాటు చేసి సింకులు, తర్వాత పిల్లలు పరిశుభ్రంగా ఉన్న సింకులు ఇవన్నీ ఏర్పాటు చేసాం. తర్వాత మా సొంత ఖర్చుతో ఆ చిన్న పిల్లలు, మా స్కూల్ ఎంపీపీ స్కూల్ 5వ క్లాస్ వరకే ఉంటుంది. వాళ్ళకి కావాల్సిన ఆట వస్తువులు, తర్వాత ప్లే ఐటమ్స్, తర్వాత మేము అవన్నీ ఏర్పాటు చేసాం. అవన్నీ మీరు అక్కడ వెళ్ళి చూడొచ్చమ్మా. తర్వాత వాటితో పాటు మా ఊర్లో 2 అంగన్వాడీ స్కూల్స్ ఉన్నాయమ్మా. ఒక పాత అంగన్వాడీ స్కూలు, దాన్ని మనం నాడు నేడు కింద అభివృద్ధి చేసాం. దాంతోపాటు కొత్త కొత్త అంగన్వాడీ కేంద్రం ఎస్సీ కాలనీలో ఏర్పాటు చేశాం. దీనికి తోడు మా ఊర్లో సాఫ్ట్వేర్ ఇంజనీర్లు, తర్వాత చదువుకున్న వాళ్ళు ఎక్కువ కాబట్టి డిజిటల్ లైబ్రరీ కావాలని చెప్పి నేను అవినాష్ రెడ్డి అన్న గారితో పోరాడి డిజిటల్ లైబ్రరీ ఎంజీఎన్ఆర్ఎస్ స్కీమ్ ద్వారా మంజూరు చేయించడం అనేది. నార్మల్గా డిజిటల్ లైబ్రరీ అనేది సచివాలయం ఎక్కడుంటుంది అక్కడే ఉంటుంది. జగనన్న గారి పథకం ప్రకారం సచివాలయాలు 2000 జనాభా కోసం ఒకటి ఉంటాయి. కానీ మా ఊరు కత్తులూరు అనేది రెండు ఒకే ఒకే పరిధిలోకి వస్తాయి. డిజిటల్ లైబ్రరీ నార్మల్గా కత్తులూరులో రావాలి. నేను అవినాష్ రెడ్డి అన్న గారితో పోరాడి, అన్న నందిపల్లిలో ఉంటేనే మాకు బాగుంటుంది, ఇక్కడ చదువుకున్న వాళ్ళు ఎక్కువ, ఇక్కడ మనకు ఇక్కడ అవకాశం ఉంటుంది, ఇక్కడైతేనే రోడ్డు పరిధిలో ఉంటుంది, ఇక్కడ కత్తులూరులో రావడానికి అవకాశం ఉంటుంది, వాళ్ళకి కావాల్సిన ఏర్పాట్లన్నీ నేను చూసుకుంటాను, నా బ్రాడ్బ్యాండ్ ఇలాంటి సదుపాయాలను ఏర్పాటు చేస్తాను, మా పిల్లలు బాగా చదువుకుంటారు, వాళ్ళకి కావాల్సిన ఏదైనా బుక్స్ అలాంటివి కావాలన్నా నా సొంత ఖర్చుతోనే నేను తెచ్చిస్తాను అని చెప్పి చేయడం అనేది. సో అదే కాకుండా మా ఊర్లో పిల్లలకి ఏదైనా సరే చదువుకోవడానికి వాళ్ళకి ఏదైనా సరే ఆర్థిక ఇబ్బందులున్నా ఎలాంటి ఇబ్బందులున్నా సరే నా వంతు నేను కృషి చేయడానికి ఎప్పుడూ ముందుంటాను. చదువుకోవడానికి అయితే మా ఊర్లో పిల్లలు ఇబ్బంది పడకుండా నేను ఎప్పుడూ ముందుంటాను.
మరి చదువు తర్వాత ఆరోగ్యం కూడా ముఖ్యం కదా సారు. మరి రోగాలు వచ్చే ప్రజలకి మీరేం చేయాలనుకుంటున్నారు?
అమ్మ, ఆరోగ్యం అనేది ఇప్పుడు ఫస్ట్ ఆరోగ్యాన్ని నివారించాలంటే మన ఊరు పరిశుభ్రంగా ఉండాలి. పరిశుభ్రంగా ఉంటే సగానికి సగం సమస్యలు తీరిపోతాయి. దోమలు ఎక్కువ అంటువ్యాధులు దోమలు వీటి వల్లనే వస్తాయి. అందువల్లే మా ఊరు ప్రతి ఇంటికి సీసీ రోడ్లు ఏర్పాటు చేయడం అనేది. దానివల్ల ఏంటంటే అంటువ్యాధులు తగ్గిపోతాయి. నీరు, మురికి నీరు రోడ్డు మీద పారకుండా ప్రజల్ని అవేర్నెస్ క్రియేట్ చేసి వాళ్ళతో డిస్కస్ చేసి ముందు రోడ్ల మీద పారేవి వాటితో అవేర్నెస్ క్రియేట్ చేసి వాళ్ళు రాకుండా చేసాం.
అలా ఎంత అవేర్నెస్ చేసినా కానీ పల్లెల్లో మాత్రం పల్లెటూరు వాళ్ళు ఏం వినరు కదా సారు. మరి దాని గురించి మీరేమంటారు?
అదే అమ్మా, అది ఒకసారి ఒక రోజులో మార్పు రాదమ్మా. ఏది రాత్రి రాత్రి ఇప్పుడు మనం ఏది శ్రీహరికోట రాకెట్ లాంచ్ చేయాలంటే రాత్రి రాత్రి జరగదు. ఏదైనా సరే కొన్ని కొన్ని సంవత్సరాలు పోరాడాలా. గత 5 సంవత్సరాలుగా మేము ప్రతిసారి అవేర్నెస్ క్రియేట్ చేస్తున్నాం. దానికి తోడు మా ఊర్లో హెల్త్ క్లినిక్ అమ్మ, ప్రైమరీ హెల్త్ సెంటర్ని ఒకటి ఏర్పాటు చేసాం. ఆ ప్రైమరీ హెల్త్ సెంటర్తో పాటు జగనన్న ఆరోగ్య సురక్ష స్కీమ్ కింద డాక్టర్లు వారానికి 2 సార్లు వచ్చి మా ఊర్లో ఉన్న పేషెంట్లను చూస్తున్నారు. ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్క లాస్ట్ 2-3 మంత్స్ ముందు కూడా మేము మెడికల్ హెల్త్ క్యాంప్ ఏర్పాటు చేసాం. ప్రతి ఒక్క ఆరోగ్య రికార్డులు సేకరించేటట్టు చేసాం. ఆ రోజు ఒక 5-6 మంది స్పెషలిస్ట్ డాక్టర్లు వచ్చారు. వాళ్ళ హెల్త్ డేటా ఏర్పాటు చేస్తున్నాం. డాక్టర్లు రెగ్యులర్గా వచ్చేటట్టు చూస్తున్నాం. తర్వాత వీళ్ళకి బాలింతలకి, తర్వాత అంగన్వాడీ ద్వారా మేము పోషకాహారం వచ్చేటట్టు చూస్తున్నాం. జగనన్న ద్వారా వచ్చే ప్రతి పథకము, ప్రతి స్కీము కుల మత భేదాలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా వచ్చేటట్టు మా వంతు కృషి చేస్తున్నాం. ఇప్పుడు ఆరోగ్య కేంద్రం ఒకటి, ఆరోగ్య కేంద్రం ఒకటి కట్టాము. సో అక్కడికి డాక్టర్లు వారానికి 2-3 సార్లు వచ్చేటట్టు అవినాష్ రెడ్డి గారితో మాట్లాడుతున్నాం. సో సాధ్యమైనంత తొందరగా ఇక్కడ డాక్టర్ వస్తారని ఆశిస్తున్నాం.
మరి మీ ఊర్లో సాయిబులు ఎక్కువ కదా సారు, మరి వాళ్ళకి ఏమైనా చేసిర్రంటారా?
అమ్మ, మా ఊర్లో నిజమే ముస్లిం కమ్యూనిటీ కూడా ఎక్కువగా ఉంది. మా ఊర్లో ముస్లిమ్స్ కంటూ ఇప్పుడు ఒక మసీదు ఉండేదమ్మా. ఆ మసీదు ఒక ఓన్లీ మసీదు బిల్డింగ్ మాత్రమే ఉండేది. కానీ మసీదుకి సంబంధించి హజరత్ ఉండడానికి కానీ లేకపోతే ఆ మసీదుకి రంగులు కానీ ఏ ఉండేది కాదమ్మా. దానికి మేము పాడా నిధుల కింద మసీదుకు ఒక కాంపౌండ్ ఏర్పాటు చేసి చుట్టూ కాంపౌండు, తర్వాత హజరత్ అంటే వాళ్ళ పూజారి ఉండడానికి కావాల్సిన ఏర్పాటు, నీటి వసతి, తర్వాత మదర్సా అక్కడ స్కూల్లో ఏర్పాటు చేయడానికి మదర్సా, వాటికి వాళ్ళకి టాయిలెట్స్ లేకుండా ఉంటే టాయిలెట్స్, తర్వాత గ్రావెల్ లెవెలింగ్ అంతా చేపించి మసీద్ కాంపౌండ్ అంతా నీట్గా చేపించి రోడ్లు వాళ్ళకి ఏర్పాటు చేసి నీటి వసతి ఇవన్నీ ఏర్పాటు చేసామమ్మా. అది కాకుండా వాళ్ళకి కావాల్సిన మసీద్ ఒకటే కాకుండా వాళ్ళకి ఎలాంటి అవసరం ఉన్నా ఇప్పుడు సుమారుగా మా ఒక ముస్లిం కమ్యూనిటీలోనే ఒక 20-30 ఇల్లు ఏర్పాటు చేసామా. ప్రతి ఒక్కరికి ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు, వాళ్ళకి ఏదైనా సరే వేరే మన గవర్నమెంట్ నుంచి ఎలాంటి ఏదైనా స్కీమ్ వచ్చినా సరే మేము ఖచ్చితంగా వాళ్ళకి హెల్ప్ చేయడానికే చూస్తున్నామమ్మా.
మరి పల్లెటూరు అంటే వ్యవసాయమే కదా సారు, మరి ఆ వైపు నుంచి మీరు ఏమైనా మంచివి చేశారా?
అమ్మ, వ్యవసాయం అనేది నేను వ్యవసాయ కుటుంబం నుంచి వచ్చాను. వ్యవసాయం మీద అవగాహన ఉంది. కానీ అవేర్నెస్ క్రియేట్ చేయడానికి, రైతులను ఒప్పించడానికి అతి కష్టమైన పని. అంటే ఇప్పుడు మోడర్నైజ్ వ్యవసాయం చేయాలన్నా లేకపోతే మనము కావాల్సిన వ్యవసాయం చేయాలన్నా అది చాలా కష్టమైన పని. ఆ ప్రాసెస్ జరుగుతూ ఉంది. దానికంటూ నా పరంగా రెండు రకాల ఏర్పాట్లు చేశానమ్మా. ఒకటి మార్కెట్ గిడ్డంగి అవినాష్ రెడ్డి గారి సహకారంతో, జగన్మోహన్ రెడ్డి ఆశీస్సులతో ఒక మార్కెట్ గిడ్డంగి ఏర్పాటు చేశాం. ఆ మార్కెట్ గిడ్డంగి వల్ల ఉపయోగం ఏంటంటే మా రైతులు మా చుట్టుపక్కల పల్లెల్లో వాళ్ళు ఏదైనా సరే పంటలు పండిస్తే వాళ్ళు స్టోరేజ్ చేసుకోవడానికి ఉచితంగా ఏర్పాటు చేశాం. అలా కాకుండా ఈ మధ్యనే మన పాములూరు ఒక ఇండస్ట్రీతో మాట్లాడి, వ్యవసాయ వేగా అనే ఒక ఇండస్ట్రీతో మాట్లాడి మన వేంపల్లిలో రీసెంట్గా ఒక ఆఫీస్ ఓపెన్ చేశారమ్మా. వేగా ద్వారా ఏంటంటే రైతులకి ఆ కంపెనీకి మధ్య అనుసంధానం ఏర్పడుతుంది. ఆ వేగా కంపెనీ వాళ్ళు ఏం చేస్తారంటే పల్లెలకు వచ్చి, అంటే మా ఊర్లాంటి ఊర్లకు వచ్చి వాళ్ళకి అవేర్నెస్ క్రియేట్ చేసి వాళ్ళకి ఎరువులు, విత్తనాలు ఇవన్నీ సప్లై చేస్తారు. తర్వాత వాళ్ళే మనకు మంజూరు ధరకి వ్యవసాయ ఉత్పత్తులు కొంటారు. దానివల్ల ఏంటంటే రైతులు నష్టపోకుండా, మామూలుగా జరిగే సమస్య ఏంటంటే మా టమోటాలు 10 పైసలు ఉంటుంది కిలో, 100 రూపాయల కిలో ఉంటుంది. అదే రైతుల పెద్ద సమస్య అమ్మ. దానికి మార్కెటింగ్ అనేది ఒక పెద్ద సమస్య. ఆ వేగా అనే కంపెనీ మన వేంపల్లి మండలంలోనే స్టార్ట్ చేస్తున్నారమ్మా. అది నందిపల్లిలోనే ప్రాసెసింగ్ యూనిట్ ఏర్పాటు చేయడానికి జగన్మోహన్ రెడ్డి సార్ వరకు ఈ రిక్వెస్ట్ తీసుకెళ్ళాం. ఆ ప్రాసెసింగ్ యూనిట్ వస్తే ఏంటంటే ఉపాధి అవకాశాలతో పాటు ఇక్కడ ఉన్న రైతులకు, మా నందిపల్లి గ్రామ రైతులకే కాకుండా మండల తాలూకా లెవెల్ రైతులందరూ వాళ్ళ వాళ్ళ పండిన పంటలన్నీ అక్కడ వాళ్ళు అమ్ముకోవడానికి ఉంటుంది. వాళ్ళ శాస్త్రవేత్తలు వచ్చి రైతులకి ప్రతిరోజు వాళ్ళకి ట్రైనింగ్ ఇస్తారు. ఎలాంటి మందులు వాడాలా, ఏవి వాడాలా అనే ఏర్పాట్లంతా చేస్తారమ్మా. దానివల్ల ఇది దీర్ఘకాలిక ప్రణాళిక.
ఈరోజు అనుకుని ఈరోజు రాత్రి రాత్రి లేదా గత 3 సంవత్సరాలుగా ఇలా జరిగింది అని కాదు, గత 3 సంవత్సరాలుగా రైతుల అవేర్నెస్కి మేము క్రియేట్ చేస్తున్నాం. ఇది దీర్ఘకాలికంగా వేగాతో టై అయిపోతున్నాము. ఖచ్చితంగా ఒక 4-5 సంవత్సరాల్లో ఖచ్చితంగా వ్యవసాయానికి సంబంధించి నేను కన్న కల ఖచ్చితంగా నెరవేరుతుంది అనుకుంటాను.
మరి ఇవన్నీ మంచి పనులు అయితే చేసినారు సారు, కానీ ఊరికి కూడా మౌలిక సదుపాయాలు అవసరం కదా సారు, మరి వాటి గురించి మీరు ఏమైనా చేశారా?
అమ్మ, ఊరికి సంబంధించిన మౌలిక వసతులు అంటే అమ్మ సీసీ రోడ్లు అంటే ప్రతి ఇంటికి నందిపల్లె గ్రామంలో కొత్తగా కట్టిన జగనన్న కాలనీతో సహా ప్రతి ఇంటికి అవినాష్ రెడ్డి గారి సహకారంతో ప్రతి ఇంటికి సీసీ రోడ్లు ఏర్పాటు చేశాం. ఈవెన్ కొన్ని పొలాలకు ఇక్కడ కొత్త చెరువు దగ్గర నందిపల్లె నుంచి పాములూరుకి వెళ్ళే దారిలో వాళ్ళకి అసలు పొలాలకు వెళ్ళడానికి మోకాళ్ళ లోతు నీళ్ళు ఉన్నాయమ్మా. కనీసం అరటి పంట ఏదైనా పంట పెట్టినప్పుడు వాళ్ళ లారీ పోక ట్రాక్టర్ పోక ఇబ్బందులు పడుతుంటే అవినాష్ రెడ్డి గారి సహకారంతో 58 లక్షలు మంజూరు చేపించి సీసీ రోడ్లు ఏర్పాటు చేసాం. ఈవెన్ పొలాలకి ఇళ్లకు అన్ని ఊర్లలో ఏర్పాటు చేస్తారమ్మా. అవినాష్ రెడ్డి గారి కృషితో పొలాలకు కూడా సీసీ రోడ్లు ఏర్పాటు చేసాం. అలా కాకుండా గ్రావెల్ రోడ్లు సుమారు ₹1 కోటి గ్రావెల్ రోడ్లు అంటే ప్రతి పొలాలకు గ్రావెల్ రోడ్లు ఎంజీఎన్ఆర్ఎస్ స్కీమ్ ద్వారా చేసాం. అవే కాకుండా నా సొంత నిధులతో ఒక కొన్ని పొలాలకి మంజూరు కాకపోతే నా సొంత నిధులతో గ్రావెల్ రోడ్లు ఏర్పాటు చేసామమ్మా. 2 గ్రావెల్ రోడ్లు, 2.2 కిలోమీటర్ల గ్రావెల్ రోడ్లు వేయించామ్మా.
మరి ఇల్లు లేని వారికి ఇల్లు ఇప్పించారంట కదా సారు, దాని ముచ్చటేంది మరి?
అమ్మా, నేను నందిపల్లెలో ప్రాథమికంగా వచ్చిన సమస్య అంటే మేము పంచాయతీ సర్పంచ్ కావాలనుకున్నప్పుడు వచ్చిన సమస్య, మా నందిపల్లె గ్రామంలో గుడిసెల నరసింహులు ఒక అతను ఉంటాడమ్మా. వాళ్ళ ఇంటి పేరు గుడిసెల.
ఆహా.
కానీ వాళ్ళకు ఈ రోజు వరకు వాళ్ళ కుటుంబాలు ఒక 5-6 కుటుంబాలు ఉంటాయమ్మా ఎస్సీ కాలనీలో. వాళ్ళకి ఈ రోజు వరకు కనీసం ఇల్లు లేదు, అంటే గుడిసెలోనే ఉంటారు. అంటే నా ఉద్దేశం ఏంటంటే వాళ్ళ గుడిసెల అనే ఇంటి పేరు వాళ్ళ గుడిసెలో ఉందేమో వచ్చిందని నాకు ఆ రోజు వాళ్ళని చూసి చాలా బాధేసింది. వాళ్ళకి సొంతంగా అయినా సరే ఇల్లు కట్టించాలని చెప్పి మా అమ్మతో మాట్లాడినప్పుడు మా అమ్మ, నువ్వు ఒకరికంటే ఇల్లు కట్టిస్తావు కానీ ఊర్లో ఇల్లు లేని వాళ్ళందరికీ నువ్వు కట్టించలేవు కదా అన్నప్పుడు నేను ఈ సమస్యని మన గౌరవ ఎంపీ గారి అవినాష్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్ళాను. అవినాష్ రెడ్డి గారిని నన్ను అడిగిన అతిపెద్ద కోరిక కూడా ఇళ్ళకి సంబంధించిందమ్మా. సార్, మా ఊర్లో ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు లేవు, కానీ కంప్యూటర్లో ఇల్లు వచ్చినట్టు చూపిస్తూ ఉంది. గత పాలకులు కానీ గత కాలంలో వాళ్ళకు ఇల్లు వాళ్ళ పేరుతో బిల్లులు చేసుకొని వాళ్ళకి ఇల్లు రాకుండా చేశారు సార్, ఏదైనా కొంచెం హెల్ప్ చేయండి అని చెప్పాను. అవినాష్ రెడ్డి గారి కృషితో నందిపల్లె గ్రామంలో 125 ఇల్లు మంజూరయ్యాయమ్మా. ఒక చిన్న విలేజ్లో 125 ఇల్లు మంజూరు కావడం అనేది అసలు అన్బిలీవబుల్ అమ్మా. నాకు అసలు ఈ విషయంలో చాలా చాలా సంతోషకరమైన విషయం ఏంటంటే 125 ఇల్లు మంజూరు కావడం, అందులో 99 ఇల్లు పూర్తయినాయమ్మా, 26 ఇల్లు ఇన్ ప్రోగ్రెస్లో ఉన్నాయి. అసలు 125 ఇల్లు మంజూరు అయ్యి 125 ఇల్లు కడితే నా కల 100కి 90% సక్సెస్ అయినట్టే అమ్మా.
ఫైర్ స్టేషన్ కూడా మీ ఊర్లో పెట్టుకున్నారంట కదా సారు, దాని ముచ్చట ఏందంటారు?
అమ్మ, నందిపల్లె కని ఫైర్ స్టేషన్ కాదమ్మా, వేంపల్లె మండలంలో అంటే చుట్టుపక్కల ఫైర్ స్టేషన్ ఏం లేదు.
మనకేంటంటే ఈ చుట్టుపక్కల ఫైర్ స్టేషన్ అంటే పులివెందుల లేదా ప్రొద్దుటూరు లేదా కడప, రాయచోటి ఉంది. కానీ మనకు వేంపల్లె మండలం అనేది ఒక పెద్ద పెద్ద మండలం, కనీసం ఒక 90,000 జనాభా ఉంటారు. వీళ్ళకి ఏదైనా సరే ఎండల కాలంలో అగ్ని ప్రమాదాలు జరిగినప్పుడు వాములు, ఇల్లు కాలిపోతున్నాయి. దీని మీద గౌరవ ముఖ్యమంత్రి గారిని రవిరెడ్డి అన్న సహకారంతో ఒక అర్జీ రాసి ఇవ్వడం జరిగింది. అన్న మాకు ఫైర్ స్టేషన్ చుట్టుపక్కల ఫైర్ స్టేషన్ లేదు అని అడిగితే ఫైర్ స్టేషన్ ఏర్పాటు చేశారు వేంపల్లె మండలానికి. ఆ వేంపల్లె మండలంలో ఏర్పాటు చేసిన ఫైర్ స్టేషన్ నందిపల్లె పంచాయతీలో రావడం అనేది ఒక శుభసూచకం. నాకు ఫైర్ స్టేషన్ సంబంధించింది ఎలాంటి అయినా సరే మేము ముందుండి చేస్తామమ్మా.
మరి మీ తల్లి సర్పంచ్గా ఉన్నప్పుడు మీ ఊరికి అవార్డులు కూడా వచ్చాయంట కదా సారు, ఆ ముచ్చట కూడా మా ప్రేక్షకులకు జర చెప్పండి.
అమ్మ, మా నందిపల్లె పంచాయతీ ఈ 4 సంవత్సరాల ముందే క్రియేట్ అయిందమ్మా. అంతకుముందు మేము కత్తులూరు పంచాయతీలో ఉన్నాం. కత్తులూరు పంచాయతీ, నందిపల్లె పంచాయతీ అనేవి రెండు పంచాయతీలు ఒకటే ఉన్నాయి. నందిపల్లె పంచాయతీ, కత్తులూరు పంచాయతీ అనేది ఈ 4 సంవత్సరాల్లోనే తయారైంది. అది రాజశేఖర రెడ్డి గారి ఎప్పటి నుంచో కల, దాన్ని జగన్మోహన్ రెడ్డి గారు నెరవేర్చారు. అవినాష్ రెడ్డి అన్న దీన్ని ముందుకు తీసుకెళ్ళి అయ్యేటట్టు పంచాయతీ, కొత్త పంచాయతీ అయ్యేటట్టు ఏర్పాటు చేశారు. దీనికి కొత్త పంచాయతీ అయిన తర్వాత మా అమ్మ మొదటి సర్పంచ్ కావడం సంతోషదాయక విషయం. దానికి మా అమ్మ చేసిన కృషి, మా అమ్మ ప్రతిరోజు కష్టపడే విధానం లేదా ప్రతిరోజు అధికారుల సపోర్ట్ వల్ల best child friendly panchayat award, తర్వాత క్లీన్లీ విలేజ్ అవార్డు, 2 అవార్డులు వచ్చాయమ్మా. ఈ 4 సంవత్సరాల్లోనే పంచాయతీ ఏర్పడిన సంవత్సరంలోనే 2 అవార్డు రావడం అనేది చాలా గొప్ప విషయం.
రాజకీయాలు ఇష్టం లేదంటున్నారు సారు, మరేమో పెద్ద పెద్దోళ్ళతో మీకు రాజకీయాలు అయితే బాగుందంట కదా, దాని ముచ్చట ఏమంటారు మరి?
మా రాజకీయము అనేది గత 30 సంవత్సరాలుగా మా ఫాదర్ యాక్టివ్గా చేస్తున్నారు నందిపల్లె పంచాయతీ వరకు. నాకేమీ పర్టికులర్గా రాజకీయంలో ఉండాలి అలాంటి ఆలోచన లేదు, కానీ ప్రజలకు సేవ చేయాలనే తత్వం అయితే ఉంది. అలానే నాకు ఎవరితో శత్రుత్వం లేదు, ఏ రాజకీయ నాయకుడితో కానీ ఎవరితో కానీ నా వరకైతే ఎవరితో శత్రుత్వం లేదమ్మా. నాకు అందరూ మా పార్టీ వాళ్ళు కానీ అన్ని పార్టీలతో నాకు సత్సంబంధాలు ఉన్నాయి. నాకు ఎలాంటి రాజకీయ ఇబ్బందులు లేవని నేను అనుకుంటున్నామ్మా.
అంటే మామూలుగా సారు రాజకీయం అంటేనే శత్రుత్వం కదా, అంటే ఒకళ్ళకి ఒకళ్ళు పడకుండా ఉంటుంది కదా, దాని గురించి ఏమంటారు మరి?
అంటే ఖచ్చితంగా అమ్మా, అంటే ఖచ్చితంగా ఇప్పుడు మనం ఒకరు ఎదుగుతున్నారంటే ఖచ్చితంగా ఎక్కడో చోట రాజకీయంగా అంటే రాజకీయంగానే కాదు, ఇప్పుడు సొసైటీ ఎలా ఉందంటే మనం మామూలుగా మంచి మంచి చేయాలనుకున్నా సరే రాజకీయం కోసం చేస్తానన్న సొసైటీలో పెరుగుతున్నామ్మా. కాబట్టి అలా అలా ఆలోచిస్తూ ఉంటారు. అంతకుమించి మనకేం పర్టికులర్గా నాకంటూ శత్రుత్వం అయితే ఎవరితో లేదమ్మా.
మీరు రెడ్లు కదా సారు, మరి మీ పార్టీలో రెడ్ల నాయకులే మీకు బ్రేక్ వేస్తున్నారంట కదా, దాని గురించి ఏమంటారు మరి?
అది చాలామంది అనుకుంటారమ్మా, అదైతే నిజం కాదు. అంటే ఇప్పుడు చాలామంది మండలంలో చాలామంది నాతో కూడా ఆఫ్లైన్లో కానీ మాట్లాడడం ఏంటంటే నా ఎదుగుదలను ఎవరు ఒకరి ఎదుగుదలను ఎవరు ఆపలేరు. ఒకవేళ న్యాచురల్గా మనం ఏదో మన పని మనం చేసుకున్నంత వరకు, ప్రజల్లో బలం ఉన్నంత వరకు ఎవరు ఎవరిని ఆపలేరమ్మా. అసలు మనకు కావాల్సింది ఏంటంటే ప్రజల్లో బలం అమ్మా. ఎవరు ఎవరి ఎదుగుదలని ఖచ్చితంగా ఆపలేరు.
మీరు అవినాష్ రెడ్డి సార్తో బాగుంటారంట కదా సారు, మరి ఎలా కుదిరింది ఆ దోస్తి ఆ సార్ తోటి మీకు?
అమ్మ, అవినాష్ రెడ్డి అన్న చదువుకున్న అతను యువకుడు, లండన్లో చదువుకున్నాడు. నేను లండన్లో ఉద్యోగం చేస్తాను. అదొక సంబంధం అయి ఉండొచ్చు. అంటే మేము ఇద్దరం చదువుకున్నాము, మా ఆలోచనలు ఒకేలా ఉండొచ్చు. అంటే ఏదైనా సరే రాజకీయాలు కానీ లేదా ఉపాధి మీద కానీ విద్య మీద కానీ నా ఆలోచనలు అవినాష్ అన్న ఆలోచనలు దరిదాపుగా సింక్ అవుతుంటాయమ్మా. అందువల్ల ఏంటంటే కొంచెం అదొక కారణం అయి ఉండొచ్చు, మేము ఇద్దరం క్లోజ్గా ఉండడానికి కానీ బాగా మాట్లాడుకోవడానికి కానీ ఉండొచ్చు. ఇంకొకటి ఏంటంటే మాకు అవినాష్ రెడ్డి అన్న బంధువు అవుతారమ్మా. అదొక కారణంతో కూడా, అంటే బంధుత్వం అయినా కూడా మేము ఎప్పుడు అంటే రాజకీయాల్లో కానీ మేము ఈ రోజు వరకు బంధుత్వాన్ని ఎప్పుడు వాడుకోలేదమ్మా. మాకు అవినాష్ రెడ్డి అన్న దగ్గర బంధువు అయినా కూడా మేము ఎంతసేపు మేము ప్రజలకు మంచి చేసాం అన్న అవినాష్ రెడ్డి అన్న ద్వారా మంచి చేస్తున్నాం. అవినాష్ రెడ్డి అన్న నా మంచితనాన్ని చూసి లేదా నేను మంచి చేస్తానని నమ్మి నాకు సపోర్ట్ చేస్తున్నారమ్మా. ఏదో బంధువు అని సపోర్ట్ చేయలేదమ్మా.
మరి బంధుత్వం వల్ల ఆ విధంగా కుదిరిందంటారా?
అంటే బంధుత్వం వల్ల అదే కదా చెప్పామమ్మా. మేము సర్పంచ్ కాకముందు కానీ మేము ఈ రోజు వరకు కూడా మేము ఎక్కడ మాకు అవినాష్ రెడ్డి అన్న బంధువు కానీ లేదా ఎక్కడ చెప్పలేదమ్మా. ఎక్కడ మేము ఎక్కడ వాడుకోలేదు ఆ బంధుత్వాన్ని.
మీ నాన్నగారేమో సైకిల్ పార్టీలో చాలా సంవత్సరాలుగా పనిచేశారు కదా సారు, మరి మీరేమో ఇప్పుడు ఫ్యాన్ పార్టీలో చేస్తున్నారు, మరి ఎలా కుదిరిందంటారు ఇది?
అమ్మా, మా ఫాదర్ నిజమే, మా ఫాదర్ ఐటీఐలో కందుల శివానంద రెడ్డి వాళ్ళ ఐటీఐలో పనిచేసేవాళ్ళు. వాళ్ళు టీడీపీలో ఉన్నారు కాబట్టి మా ఫాదర్ 35 సంవత్సరాలు టీడీపీలో పనిచేశారు, టీడీపీలో యాక్టివ్గా ఉన్నారు. అది మండలంలో ఉన్న ప్రతి నాయకుడికి తెలుసు మా ఫాదర్ టీడీపీలో ఉన్న యాక్టివ్గా పనిచేశారని. మా ఫాదర్ చనిపోయిన తర్వాత ఒక 8 సంవత్సరాల వరకు మేము రాజకీయంగా ఎలా లేము. జగన్మోహన్ రెడ్డి సారు 2014లో ఓడిపోయిన తర్వాత కూడా 2014లో కూడా మేము టీడీపీకే సపోర్ట్ చేశాము. 2014లో జగన్మోహన్ రెడ్డి సారు సీఎంగా కాకపోయినప్పటికీ ఆయన మీద చంద్రబాబు నాయుడు ఇబ్బందులు పెట్టిన ఇబ్బందులకి, లేదా 23 మంది ఎమ్మెల్యేలను తీసుకున్న తర్వాత వాటి మీద చూసి మన పులివెందుల మనవాడు మనవాడిని ఇంత ఇబ్బందులు పెడుతుంటే మనం వేరే పార్టీలో ఉండడం ఏంటి, ఒక యువకుడిగా మనం మన జగనన్నకి సపోర్ట్ చేయకపోవడం ఏందని ఆ దృష్టితో ఆ రోజు వచ్చి మా ఇంట్లో మాట్లాడడం జరిగింది. మాట్లాడినప్పుడు మా అమ్మ మాతో ఒకటే చెప్పారమ్మా, ఇప్పుడు మీ ఫాదర్ టీడీపీలో యాక్టివ్గా ఉన్నారు, మీ ఫాదర్ నిబద్ధతతో పనిచేశారు, నువ్వు ఏ పార్టీలోకి వెళ్ళినా నిబద్ధతతో పనిచేస్తూ ఉంటే వెళ్ళు, రోజు పార్టీలు మారి వీళ్ళను వాళ్ళను మారుతూ ఉంటే వెళ్ళొద్దని చెప్పారమ్మా. ఆ రోజు నేను అవినాష్ రెడ్డి అన్నతో మాట్లాడాను. తర్వాత మాట్లాడినప్పటి నుంచి అప్పటి నుంచి మనం 2019 ఎలక్షన్లకు వీటినంతా వైసీపీకి సపోర్ట్ చేస్తున్నాం. సో యాక్టివ్గా వైసీపీకి సపోర్ట్ చేస్తున్నాము. కరెక్ట్ 2014 వరకు మేము మా ఫాదర్ టీడీపీనే, మేము యాక్టివ్గా టీడీపీలో పనిచేసాము, అదైతే నిజం. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారికి చేసిన ఇబ్బందులు, చంద్రబాబు నాయుడు చేసిన దాష్టికాన్ని భరించలేక ఒక మన పులివెందుల రెడ్డిని ఇంత ఇబ్బందులు పెడుతున్నాడు మనవాడు, మనమే బయట వాళ్ళకి సపోర్ట్ చేయడం ఏంటి, అసలు ఇది నా మనసు గొప్పలేదమ్మా. ఒక యువకుడు ఏంటి, నేను జగనన్న చేసే దాంట్లో నా వంతు నేను కృషి చేయాలి, అవినాష్ రెడ్డి అన్నకు సపోర్ట్ చేయాలి, జగనన్నకు సపోర్ట్ చేయాలన్న దాంతో నేను మా వాళ్ళని ఒప్పించి నేను ఇలా నిర్ణయం తీసుకున్నానమ్మా.
మరి మీరు సొంత డబ్బులతో కూడా చాలా పనులు చేశారంట కదా సారు, ఇట్లా చేసినప్పుడు మిమ్మల్ని ఎవరేమనలేదా మీ ఇంట్లో వాళ్ళు?
అంటే ఖచ్చితంగా అన్ని ఫ్యామిలీలో అన్నట్టు మా ఫ్యామిలీలో కూడా చెప్తారమ్మా. అంటే ఇప్పుడు ఏదైనా సొంత పనులు ఒక ఊరికి డబ్బులు ఖర్చు పెడుతున్నాం అంటే ఖచ్చితంగా అంటారు. కానీ మా వాళ్ళు ఎలా ఆలోచించారంటే మంచి జరుగుతుంది, ఊరికి మంచి జరుగుతుంది, మనమేమి ఎవరికి తాగడానికి డబ్బులు ఇవ్వలేదు, లేదా ఏదో చెడిపోవడానికి డబ్బులు ఇవ్వలేదు, ఏదైనా సరే ఊరికి మంచి జరుగుతుంది, ఊరికి ప్లే గ్రౌండ్స్ ఏర్పాటు చేయడం కానీ, ఏదైనా అవసరమైతే రోడ్లు ఏర్పాటు చేయడం కానీ, అవసరమైతే ఇప్పుడు మా ఊర్లో కుడాలమ్మ గుడి ఉండేది. మా కుడాలమ్మ గుడికి అసలు మేము మొత్తం చుట్టూ రాతి కూడా పాత పురాతనమైన ఉండేది. అసలు అక్కడికి పోవాలన్నా సరే ఓన్లీ పెళ్ళిళ్ళకు టెంకాయలు కొట్టడానికి మాత్రం పోయేవాళ్ళు. అలాంటిది ఈరోజు నాకు అక్కడికి పోవాలన్న తర్వాత అనిపించింది, సరే మనము దానికి మనకైతే గుడికి సీజీఎఫ్ గ్రాంట్ ఏది రాదు, అంకాలమ్మ గుళ్ళ కానీ గంగమ్మ గుళ్ళకు రాదు, కాబట్టి అలాంటి చోట మనం ఏర్పాటు చేయాలి. సో అలాంటి వాటిని ఖచ్చితంగా నా ఓన్ మనీ స్పెండ్ చేశాను. తర్వాత ఎస్సీ కాలనీలో రాముల గుడి ఉండింది. దానికి ఏంటంటే ఆల్రెడీ ఇంతకుముందు ఒకసారి డబ్బులు తెచ్చారు, మా గుడి పూర్తి చేయలే, డబ్బులు తెచ్చారు కానీ ఒక 4-5 లక్షలు తెచ్చారు, అది పూర్తి కాలే.
ఓకే
సో అది అసంపూర్తిగా ఉంది. సో అలాంటి అసంపూర్తిగా ఉన్నదాన్ని మనం అలానే వదిలేస్తే ఇప్పుడు ఇర్రెస్పెక్ట్ ఆఫ్ the caste అందరికీ దేవుడు సమానం ఉన్నదంతా మనం ఖచ్చితంగా దాన్ని పూర్తి చేయాలని చెప్పి పూర్తి చేసినాము.
సారు, రాజకీయ పరంగా మీకు ఏమైనా పలానా పదవి కావాలని అనుకుంటున్నారా?
అలాంటిది ఏం లేదమ్మా. ఒకవేళ రాజకీయంగానే ఏదో పదవి కావాలనుకుంటే మన సర్పంచ్ ఎలక్షన్లో మాది నందిపల్లె గ్రామం ఓసీ రిజర్వ్డ్ సీట్ అమ్మా. మా అమ్మను పోటీ చేయించాల్సిన అవసరం లేదు. అలాంటప్పుడు నేనే పోటీ చేసి ఒక సర్పంచ్ స్థాయి నుంచి ఎదగాల్సిన వచ్చేది. అలా కాకుండా మనం చేసే సేవను బట్టి లేదా మనం చేసే ప్రజలతో ఉన్న మమేకాయాన్ని బట్టి మన నాయకులు మనల్ని గుర్తించి వాళ్ళు సముచిత స్థానం కల్పిస్తారని ఖచ్చితంగా అనుకుంటానమ్మా.
సారు, మరి జగన్ సార్ ఒకవైపు, టీడీపీ, జనసేన, ఈ బీజేపీ అనే వాళ్ళు ఒకవైపు, మరి వీళ్ళందరినీ దాటుకుని మళ్ళీ జగన్ సార్ రాష్ట్రంలో పదవిని కొనసాగిస్తారనుకుంటున్నారా?
ఖచ్చితంగా అమ్మా. ఎందుకంటే జగన్ సార్ చెప్పినట్టు మేము మంచి చేస్తేనే ఓటేయమంటున్నాడు. ప్రతి ఇంటికి మా పథకాలు పోయినాయమ్మా. ఒకవేళ ఒక నందిపల్లినే ఉదాహరణగా తీసుకుంటే సుమారు 22 కోట్లు మనకు ఓన్లీ డీబీటీ స్కీమ్ ద్వారా బెనిఫిషరీస్ ఇచ్చామ్మా. అందులో కులం జుల్లా, మతం జుల్లా, రాజకీయం జుల్లా. అందులో కొన్ని ఉదాహరణలు చెప్తానమ్మా. మా నంది
మరి కొందరేమో అందలేదని అంటున్నారు కదా సారు.
అమ్మ అర్హత ఉన్న వాళ్ళని మొత్తం ఊరంతా తిరుగుదామ్మా. ఒక్కరిని పిలిచకొచ్చినా సరే, ఈ రోజైనా ఒక్కరిని పిలిచకొచ్చినా సరే, నందిపల్లె గ్రామంలో నాకు అర్హత ఉంది, నాకు ఫలానా స్కీమ్ రాలేదంటే నా ఆస్తి రాపిస్తానమ్మా. ఒక్కరిని చూపించిన నందిపల్లె గ్రామం మొత్తం తిరిగి మీకు ఇంకో ఉదాహరణ చెప్తాం. నందిపల్లెలో టీడీపీ ఏజెంట్లుగా కూర్చునే వాళ్ళు ఈరోజు టీడీపీకి జిల్లా ఉపాధ్యక్ష పదవిలో ఉన్న వాళ్ళకు కూడా మేము సీజీఎఫ్ ద్వారా మనకు పథకాలు వస్తున్నాయమ్మా, డీబీటీ స్కీమ్ ద్వారా. కావాలంటే మీరు అది ఎంక్వైరీ చేసుకోవచ్చు. ఒక్కొక్క ఇంట్లో పెన్షన్లు వస్తున్నాయి.
సో అలా ఒకవేళ మేము అలా ఆపాలనుకుంటే జన్మభూమి కమిటీ ద్వారా ఇంకో దాన్ని ఆపాలనుకుంటే వాళ్ళకి ఎలా వస్తాయి? మేము రాజకీయం చూడడంలే, కులం చూడడంలే, మతం చూడలే, అదే మా నమ్మకం. ఖచ్చితంగా మేము 175కు 175 వస్తాయమ్మా.
అంటే ఎవరి పార్టీని వాళ్ళే హైప్ చేసుకుంటూ ఉంటారు కదా సారు.
అంటే ఎవరి పాటికి వాళ్ళు చేసుకుంటారమ్మా, అది మా నమ్మకం. ఇప్పుడు ఇప్పటి వరకు స్వతంత్రం వచ్చి 75 సంవత్సరాల్లో ఏ రాజకీయ పార్టీ అయినా సరే ఇలా చెప్పగలిగిందా, మేము మంచి చేస్తేనే ఓటేయండి, మంచి చేయకపోతే ఓటు వేయొద్దని చెప్పిన ఒక్క పార్టీ అయినా ఉందమ్మా? అది జగన్ ధైర్యం. అంటే ఏంటి, ఖచ్చితంగా విన్ అవుతామన్న కాన్ఫిడెన్స్ అమ్మా.
అవినాష్ రెడ్డి సారు హ్యాట్రిక్ కొడతారా సారు మరి?
ఖచ్చితంగా అమ్మా, ఖచ్చితంగా 5 లక్షల మెజార్టీ వస్తుందని కూడా చెప్తున్నా.
ఆహా,
ఖచ్చితంగా మీరు ఏ ఎవరికెళ్ళినా వెళ్ళండి, అవినాష్ రెడ్డి అన్న ఎర్లీ మార్నింగ్ 4 గంటలకు వెళ్ళి 4 గంటలకు ప్రజలతో మాట్లాడుతూ ఉంటారు. అవినాష్ రెడ్డి అన్న దగ్గరికి నాకు సమస్య ఉందని తీసుకెళ్ళి మనం నోరిప్పి ఒక సమస్య చెప్తే ఖచ్చితంగా సాల్వ్ చేస్తాడు.
అంటే ఇంకా ముందు ఎన్నికలు ఉన్నాయని ఏమన్నా వేయచ్చున్నారా ఏంది సారు?
అమ్మ ఇప్పుడని కాదమ్మా, గత 5 సంవత్సరాలుగా, గత 4 సంవత్సరాలుగా అసలు ఎన్ని సమస్యలు నేనే ఒక నా నందిపల్లె గ్రామానికి సంబంధించిన ఎన్ని సమస్యలు తీసుకెళ్ళాను, ఎన్ని సమస్యలు సాల్వ్ చేశారమ్మా. ఒక నందిపల్లె అనే ఒక చిన్న విలేజ్నే తీసుకుంటే అమ్మా ఇంత అభివృద్ధి ఎలా సాధ్యం? అవినాష్ రెడ్డి అన్న గారి కృషి లేకపోతే అసలు ఈ అభివృద్ధి జరగదమ్మా.
మరి మీ ఊర్లో ఫ్యాన్ పార్టీకి ఎన్ని ఓట్లు పడతాయి అనుకుంటున్నారు సారు?
ఖచ్చితంగా 85 to 90% ఓట్లు అయితే పడతాయి అనుకుంటున్నామ్మా. 90 అబోవ్ గ్యారెంటెడ్గా 85 ఖచ్చితంగా అమ్మా.
ఆ నమ్మకం ఉందా మీకు?
అది ఈరోజు చెప్తాను, రాసి పెట్టుకోండి. రేపు ఓట్లు వచ్చిన తర్వాత మళ్ళీ ఈ క్వశ్చన్ అడగండి, 85% కంటే తక్కువ రావని నా నమ్మకం.
ఒకవేళ రాకపోతే ఏంది సార్ పరిస్థితి?
ఖచ్చితంగా చూస్తామమ్మా, మళ్ళీ ఇదే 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 ముచ్చట్లో మాట్లాడదాం. ఖచ్చితంగా అది మాకు ఆ నమ్మకం ఉందమ్మా. మేము చేసిన మంచి, మేము మా నందిపల్లె ప్రజలకు కూడా జగనన్న ఎలా స్లోగన్ ఇస్తారో మా నందిపల్లె ప్రజలకు కూడా అదే స్లోగన్ ఇస్తున్నామ్మా. మేము మంచి చేసి మేము అందుబాటులో ఉంటేనే నందిపల్లెలో మాకు ఓటేయండి అని అడుగుతున్నామ్మా.
ఇది ఇయాల్టి శ్రీకాంత్ రెడ్డి సార్తో పల్లె ముచ్చట. మరో పల్లె ముచ్చట కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం. నమస్తే.
చల్లని హృదయం పంచేలా వస్తున్నాడదిగో అవినాశన్నా. కాలే కడుపుల కోసం తను పచ్చని పంటయ్యాడు. తడి.